narasimhashathakam. narasimha, నీ వంటి దొరను సంపాదించి కుమతి మానవులను నేను కొల్వజాలను. ఎక్కువ ఐశ్వర్యంబులు ఇయ్యలేకున్నను పొట్టకు మాత్రము పోయరాదే. ఘనము కాదిది నీకున్ కరుణన్ పోషింప కష్టము ఎంతటి స్వల్ప కార్యమయ్యా. పెట్టజాలక ఏల భిక్షమెత్తించెదవు నన్ను బీదను చేసినావు అదేమీ? విమల కమలాక్ష, నేనిట్లు శ్రమపడంగన్ కన్నులకును పండువై నీకును కానంబడునే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, నీ వంటి యజమానిని సంపాదించుకున్న నేను ఏ బుద్ధిహీనుణ్ణి కూడా ఎంతమాత్రము కొలవలేను. నాకు నువ్వు ఎక్కువ సంపదలను ఇవ్వకున్నను పుట్టకు మాత్రం సరిపోయేంత ఇవ్వకూడదా? ఇది నీకు గొప్ప విషయం కాదు కదా. నన్ను పోషించటం నీకు ఎంత పని స్వామి? నన్ను ఎలా ఇందుకు బిచ్చం ఎత్తిస్తావు? నన్ను బీదవాణ్ణి చేశావు ఎందుకు? కమలాక్ష, నేనిలా కష్టపడటం నీకు కన్నులకు పండుగలాగా కనిపిస్తుందా? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.